అందరికీ నమస్తే అండి, నేను మీ Saraswati. Welcome back to my channel. ఇవాళ వీడియోలో పచ్చి పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీని కాంబినేషన్ muddapappu అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక మరెందుకు ఆలస్యం, ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెని తీసుకొని చూపించినంత చింతపండుని తీసుకొని దీంట్లోకి ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఏమన్నా ఇసుకుంటే ఒకసారి చింతపండుని క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొద్దిగా కల్లుప్పు, అలాగే వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల మనకి ఇక్కడ చింతపండు అనేది త్వరగా నానిపోతుంది. తర్వాత దీంట్లోకి బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. నేను తీసుకున్న చింతపండుకు గాను ఒక పావు కేజీ బెల్లాన్ని అయితే నానపెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక కుక్కర్ని తీసుకొని ముద్దపప్పుకి ఒక గ్లాస్ వరకు కందిపప్పు యాడ్ చేసుకొని ఒకసారి కడిగేసుకోవాలి. తర్వాత గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున వాటర్ని యాడ్ చేసుకొని ఒట్టి పప్పు అయితే పొంగిపోతుంది కాబట్టి పొంగకుండా ఉండడం కోసం ఒక స్పూన్ ఆయిల్, అర టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ విజిల్స్ వరకు నానించుకోవాలి. ఇలా పూర్తి విజిల్ పోయిన తర్వాత కొద్ది కల్లుప్పు వేసుకొని పప్పుని మెత్తగా ఎనిపేసుకోవాలి. వాటర్ ఏమి వేయొద్దండి, ఎందుకంటే మనకి ఇది పులుసులో కాబట్టి పచ్చి పులుసులోకి కొద్దిగా గట్టిగా ఉంటేనే పప్పు అనేది బాగుంటుంది. ఈ విధంగా ఎనిపేసుకొని పప్పుని ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంకా పచ్చి పులుసుని ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నెని తీసుకొని దీంట్లోకి ఒక మూడు ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకా చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఓ పచ్చిమిరపకాయ సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక స్పూన్ వరకు కారం, కొద్దిగా పసుపు వేసుకొని మంచిగా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు మనకి నీరు వచ్చేంత వరకు కూడా చేతితోటి బాగా మిక్స్ చేసుకొని కలిపేసుకోవాలి. ముందుగా నానపెట్టుకున్నటువంటి చింతపండు జ్యూస్ని తీసుకొని ఈ విధంగా జ్యూస్ మొత్తాన్ని కూడా దీంట్లో పులుసుని యాడ్ చేసుకోవాలి. అలాగే బెల్లాన్ని కూడా దీంట్లో ఏమన్నా ఇసుక అలా ఏమన్నా అనిపిస్తే మీకు ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత టీ జల్లెడ పెట్టి వడకట్టుకోవాలి. ఒకసారి కలిపేసుకొని ఉప్పు కానీ కారం కానీ ఏం సరిపోయినా సరే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. అలాగే వాటర్ని కూడా యాడ్ చేసుకొని నేను తీసుకున్న చింతపండు కానీ బెల్లానికి కరెక్ట్గా సరిపోయిందండి. ఇక్కడ ఏం సరిపోయినా సరే మనం కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి అంతలా కలిసే విధంగా కలిపేసుకొని దీంట్లోకి ఒక నాలుగు రెబ్బల వరకు కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే కొత్తిమీరను కూడా వేసుకోవచ్చండి, నేనైతే ఇక్కడ వేయట్లేదు. ఇదివరకైతే మన చిన్నప్పుడు ఎక్కువ భోజనాలలో కంపల్సరీగా అయితే పచ్చి పులుసు muddapappu అయితే చాలా ఫేమస్గా మంచిగా చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే చాలా తగ్గిపోయింది, కానీ టేస్ట్ మాత్రం ఇష్టమైన వాళ్ళకి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది కదండి. ఇప్పుడు దీంట్లోకి ఇంకా తాలింపును పెట్టేసుకుందాం. ఒక చిన్న బాండిని తీసుకొని దీంట్లోకి ఒక అర టీ స్పూన్ వరకు ఆయిల్, అలాగే రెండు ఎండుమిరపకాయలు తుంపి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు మంచిగా వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకొని పోపు మంచిగా వేగిన తర్వాత నాలుగు రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ముందుగా కలిపెట్టుకున్నటువంటి ఈ పచ్చి పులుసులోకి యాడ్ చేసుకోవడమేనండి. ఇక్కడ పచ్చి పులుసులోకి కొద్ది ఉల్లిపాయలు అనేవి ఎక్కువే తీసుకోండి, మేమైతే ఎక్కువే తింటాం, అందుకే నేనైతే ఎక్కువ వేసాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అంతా అలా కలిపేసుకొని ఇలా సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి pacchipulusu అండ్ muddapappu కాంబినేషన్ అయితే. మీలో ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కొంచెం లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.